హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే మీకు కనిపిస్తుంది కదా, పాలక్ పనీర్ rice అన్నమాట. ఇది చాలా ఈజీ రెసిపీ, టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్సే కాదు, నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేయండి, యమ్మీగా అనిపిస్తుంది. నేనైతే పన్నీర్ కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అది ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎలా చేయాలో మీరు కావాలంటే అది చూసి ట్రై చేసేయండి. ఒకవేళ మీకు వచ్చిన వాళ్ళైతే ఇంకా ఇంకా మంచిదే. నేను ఈరోజు చేసిన రైస్ ఐటెం అయితే చాలా బాగుంది. దీనికి సైడు ఇంకా ఏమన్నా కర్రీ ఉంటే చాలా బాగుండేది అనిపించింది నాకైతే. ఇంకా దానికోసము 1 గ్లాస్ రైస్ ఉడికించుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా మీ ఇంట్లో వాళ్ళని బట్టి చూసి చేసుకోండి. 1 గ్లాస్ రైస్ ఉడికించుకుంటున్నాను. ముందుగా అయితే మనం ఇలా రైస్ ఐటెం చేసేటప్పుడు ఉడికించి పెట్టుకోవాలి రైసు. ఒక కట్ట పాలకూర అనమాట, 3 పచ్చిమిర్చి ఒక కట్ట పాలకూరకి, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా తీసుకుంటున్నాను. మీకు ఒక గుప్పెడు గుప్పెడు ఉంటే సరిపోతాయి. అవి ఎలా ఎప్పుడు వేయాలో చూపిస్తాను. వెల్లుల్లి ఒక గర్భం, అల్లం మాత్రం 1 ఇంచ్ అంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు ఈ రైస్ కోసము. ఉంటే జీడిపప్పులు. ఇదిగో పన్నీరు, నేను ఒక 150 గ్రామ్స్ అంత పన్నీరు ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి. నేను ఇది చేసి 2 డేస్ అయిందనమాట పన్నీర్ రెసిపీ. ఈ పాలు విరిగిపోయినప్పుడల్లా పన్నీర్ చేసి పెట్టుకుంటాను. మా ఇంట్లో వాళ్ళకి కొనే బాధ తప్పుతుంది. మనకి ఎప్పుడు తినాలనిపించినా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా కర్రీ అయినా రైస్ అయినా ఏదైనా చేసేసుకోవచ్చు కదా పన్నీర్ తోటి. అందుకే నేను పాలు విరిగిపోయినప్పుడు పడేయకుండా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. మనకి పన్నీర్ బయట కొనే అవసరం లేకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? ముందుగా అయితే పాలకూరని, వెల్లుల్లి, ఆ 1 ఇంచ్ అల్లం ముక్కని కూడా వేసేసుకొని దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసాను. కొత్తిమీర, పుదీనా ఒక పిరికెడు పిరికెడంతా 2 సమానంగా తీసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఇవి మొత్తాన్ని పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టేసుకోండి. మా అమ్మాయి అయితే ఫుడ్ కలర్ వేసావా అని అడిగింది. అంత గ్రీన్గా వచ్చిందనమాట. ఏ ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండానే మనకి గ్రీన్ కలర్లో హెల్తీగా టేస్టీగా పిల్లలకి ఇష్టంగా తినగలిగేలాగా ఇంట్లోనే చేసి పెట్టాను. అసలు సూపర్గా వచ్చింది రైస్ ఐటమ్ మాత్రము. దానికి సైడు ఏదో ఒక కర్రీ ఉంటే బాగుండేది అనిపించింది నాకు. అంటే వెజ్లో అయినా పర్వాలేదు, మసాలా కర్రీలాగా చేసుకుంటాం కదా, అలా ఏదన్నా చేసుకొని ఉంటే బాగుండేది అనిపించింది. ప్రస్తుతానికి రైస్ మాత్రమే చేశాను నేను. నెక్స్ట్ టైం దానికి సైడు ఏదో కర్రీ కాంబినేషన్ చేసి వీడియోలో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రస్తుతానికైతే ఈ రెసిపీని ఎంజాయ్ చేసేయండి, చూసి ట్రై చేసి. ఓకేనా?
ముందుగా అయితే డేక్ష తీసేసుకొని దాంట్లో పన్నీర్ వేసుకుంటున్నాను. అంటే నెయ్యి ఒక 1 స్పూన్, 1.5 స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఒక 5 స్పూన్స్ దాకా వేసుకున్నాను పెద్ద స్పూన్ తోటే. అంటే ఒక గ్లాస్ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది మనం చేసే ఈ రైస్కి. నూనె నెయ్యి రెండు సమానంగా వేసుకున్నాను. పన్నీర్తో చేస్తున్నాం కాబట్టి, అది కూడా రైస్ ఐటెం కాబట్టి నెయ్యి కూడా వేసాను. ఫ్లేవరు టేస్ట్ రెండు ఎన్హాన్స్ అవుతాయి, డబుల్ అవుతాయి. ఓకేనా? ఇంకా చక్కగా ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. మనకి అర్థమైపోతుంది అది ఫ్రై అవుతూ ఉన్నప్పుడు. మరీ డీప్గా చేయకండి, లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి కాస్త ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఈ జీడిపప్పులు కూడా వేసేసుకుందాము. జీడిపప్పులు మాత్రం ఒక 20 గ్రామ్స్ దాకా వేసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి వేసి చేసుకోండి. 10 గ్రామ్స్ ఉన్నా పర్వాలేదు. ఓకేనా? అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేని వాళ్ళు కొద్దిగా ఉన్నా పర్వాలేదు. అసలు లేకపోయినా ఇబ్బంది లేదనుకోండి. టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను, అది కూడా రైస్ ఐటెం కాబట్టి. ఓకేనా? అవి బాగా ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకొని ముందుగా దాంట్లో అయితే 3 లవంగాలు, 3 యాలుకలు, 1 ఇంచు దాల్చిన చెక్క అనమాట, హాఫ్కి కట్ చేసి వేసుకున్నాను 2 భాగాలుగా. అవి బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకోండి ఈ టైంలో. ఇంకా హైలో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పాలకూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని పేస్ట్లా పట్టుకున్నాం కదా, వాటిని చక్కగా హై ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి తేలేంతసేపు, పచ్చి వాసన పోయేంతసేపు మూత పెట్టకుండా కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఓకేనా? ఇవి కాస్త ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా విడిగా ఆ పేస్ట్లో కూడా వేసాను, విడిగా కూడా ఉంచాను. ఎందుకంటే ఈ పేస్ట్తో పాటు అవి విడిగా వేసామంటే మనకి ఫ్లేవరు బాగుంటుంది, మనకి ఆ లీవ్స్ తగులుతూ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది తినే వాళ్ళ కోసం. ఒకవేళ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పేస్ట్లోనే మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నాకు ఇష్టం కాబట్టి ఇలా విడిగా కూడా వేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. వేసేసుకొని అవి కూడా ఇదిగోండి ఆయిల్ చక్కగా పైకి తేలింది చూసారు కదా, గ్రీన్ కలర్లో చూడండి ఎంత బాగుందో. మూత పెట్టారంటే ఈ కలర్ మాత్రం మిస్ అయిపోతారు. ఓకేనా? మూత పెట్టకుండా మాత్రమే ఫ్రై చేసుకోండి, దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో. ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఈ ఈ గిన్నెలో వేసేసుకొని డేక్షాలో చక్కగా మనకి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంకా దీంట్లో వేరే మసాలాస్ కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయనవసరం లేదు. ఇది మైల్డ్గా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, కంపల్సరీ ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మన లంచ్ బాక్స్కైనా ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా చాలా బాగా అదే హెల్ప్ అవుతుంది వాళ్ళకి చేసి పెట్టడానికి. పిల్లల లంచ్ బాక్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? చక్కగా రైస్ అంతా కలిసేలాగా దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని నేను ఇది కాస్త మిక్స్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవి కూడా వేసుకుందాము. సాల్ట్ తగినంత వేసుకోండి. పాలకూరలో కూడా లైట్గా సాల్టీగా అనిపిస్తుంది కాబట్టి చూసి వేసుకోండి, కసమైపోయే ఛాన్సెస్ ఉంటుంది, తినలేం కాబట్టి. ఓకేనా? ఇంకా ఈ టైంలో హాఫ్ వంతు దాకా పన్నీరు జీడిపప్పును కూడా వేసేసుకొని చక్కగా కలిసేలా మిక్స్ చేసుకుందాము. ఈ రైస్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. రైస్ వేసి ఇలా కలిపేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే కలిపేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే చక్కగా కలుస్తుంది మన రైస్ అనేది. మన అన్ని వేసిన మసాలాస్ కానీ వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా రైస్కి ఈజీగా పడుతుంది. బయట ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలానే చేస్తూ ఉంటారు. అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Last final bowl, serving bowl అనమాట. చూడండి నేను నీట్గా డెకరేట్ చేసుకున్నాను. ఇలా డెకరేట్ చేయడం వల్ల తినే వాళ్ళకి చూసే వాళ్ళకి టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రైస్ ఐటెం కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.